కలలో కరివేపాకు కనిపిస్తే అర్థం కరివేపాకు కర్రీ లీవ్స్ భారతీయ వంటలో ముఖ్యమైనది మాత్రమే కాదు ఆరోగ్యం శ్రేయస్సు సంపద కుటుంబ శాంతికి కూడా సూచికగా భావిస్తారు కలలో ఇది కనిపిస్తే సాధారణంగా శుభప్రదమైన సంకేతంగానే పరిగణించబడుతుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా ఆకుపచ్చ కరివేపాకు కనిపిస్తే ఆరోగ్యం మెరుగవుతుంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి కరివేపాకు తింటూ కనిపించడం జీవన శక్తి ఉల్లాసం పెరుగుతుంది కరివేపాకు చెట్టు లేదా గుత్తి కనిపిస్తే ధనలాభం కొత్త అవకాశాలు వస్తాయి వంటలో కరివేపాకు వేసుకుంటూ కనిపించడం కుటుంబంలో ఆనందం సుఖశాంతి పెరుగుతుంది అశుభ సూచనలు జాగ్రత్తలు అవసరం ఎండిపోయిన లేదా పాడైన కరివేపాకు కొన్ని చిన్న చిన్న సమస్యలు లేదా నిరుత్సాహం సూచిస్తుంది కరివేపాకు వృధా అవుతున్నట్టుగా కనిపిస్తే సమయం లేదా డబ్బు వృధా అవుతుందని సూచిస్తుంది మొత్తంగా కలలో కరివేపాకు కనిపించడం ఆరోగ్యం ధనలాభం కుటుంబ సుఖశాంతి విజయానికి సంకేతం ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆడియో ఛానల్ అందరికి నమస్కారం ముఖ్యంగా ఫాలో సబ్స్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ లో స్టార్ట్ చేశాను ఇప్పటి వరకు మీ దగ్గర నాకు ఆ మూడు నెలల అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో మీ ఫ్యామిలీ గ్రూప్లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి